అందరికీ నమస్కారం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఈ వైకాపా శవరాజకీయం ఏ విధంగా చేస్తూ ఉందంటే, గత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు బాబాయ్ మర్డర్ చేసి బాబాయిని మర్డర్ చేసి వేరే వాళ్ళ మీద నెట్టేసి రాజకీయ లబ్ధి పొందింది. ఇప్పుడు కూడా ఇంకా ఏమిరా ఏమీ లేదే అని అనుకుంటున్నట్టే గీతాంజలి అనే అమ్మాయి పాపం ఆవిడ చనిపోయింది. ఎప్పుడు చనిపోయిందో ఆ వీడియోలు బయటకు ఎప్పుడు వచ్చినాయో అంత మాత్రం కూడా ఈ మనం ఈ విధంగా మనం ట్రోల్ చేస్తే మన మన మగాన ఉంచుతారే అనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఈ వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేసే ఛానళ్ళు కానీ, ఈ వైఎస్ఆర్సీపీకి పేటీఎం కుక్కల్లా పనిచేసే ఈ పేటీఎం కుక్కలు కానీ కొంచెమన్నా ఇంగిత జ్ఞానం కూడా లేకుండా వాళ్ళను ఏ విధంగా అమ్మాయిని ఏ విధంగా ట్రోల్ చేస్తున్నారంటే, ఈ శవరాజకీయం అనిపించుకునేదానికి ఇలాంటివి చాలా ఉన్నాయి వీళ్ళకు. ఎందుకంటే అది ఏమి ఎట్లా చనిపోయింది, డాక్టర్ డాక్టర్ రిపోర్ట్ ఏమో డాక్టర్ రిపోర్ట్లో ఏముండాది అనేది కూడా చూడకుండా ఇష్టానుసారంగా ప్రతిపక్షాల మీద ఏదో ఒక విధంగా నెట్టేసి వాళ్ళను ఏదో విధంగా ఆ కుటుంబాన్ని వాళ్ళను వాళ్ళకు జరిగిన నష్టాన్ని వాళ్ళు ఎంతో బాధలో ఉంటారు. ఆ నష్టాలు ఆ బాధల్లో నుంచి వాళ్ళు తేరుకోకుండా ఇంకా విపరీతమైన ట్రోలులు చేయడం, విపరీతంగా వాళ్ళని ఏదో ఇది చేయడం, ఇదే తప్ప ప్రజలకు చేసేది కానీ వీళ్ళు ఏదన్నా కూడా నీతి నిజాయితీ అయిన రాజకీయం ఎక్కడన్నా ఉందంటే ఈ వైఎస్ఆర్సీపీలో లేదు. ఎందుకంటే వీళ్ళ పుట్టిండేదే శవరాజకీయంతో పుట్టింది. ఈ వైఎస్ఆర్సీపీ అనేది శవరాజకీయంతో పుట్టింది. కొద్దిగా ఈ సైకో జగన్ రెడ్డి కన్నా సలహాలు ఇచ్చేటోళ్ళను వాళ్ళనన్నా ఇప్పటికన్నా మార్చుకో. నువ్వు నీకు ఇచ్చే సలహాలు ఇచ్చేవాళ్ళను ఇప్పటికన్నా మార్చుకో. ఎంతో ఎంతో ఏదన్నా కొంచెం మంచి ఉద్దేశంతో మంచి రాజకీయం చేయగలుగుతావేమో. నీకు ఇచ్చారు చూడు, ఎవడైతే సలహాలు ఇచ్చారో చూడు, ముందు ఆ సలహాదారుని మార్చేయి. ప్రతిసారి శవరాజకీయం తప్ప ఏదో ఒక ఏడుపు తప్ప నీకు ఇంకేమీ లేదు. నీకు ఏ దారి లేదు, నీకు అన్ని దారులు మూసుకుపోయినాయి. ఇప్పుడు ఈ గీతాంజలి అనే అమ్మాయి మీద లేపినారు. ఏడో తేదీ ఆమె యాక్సిడెంట్ జరిగి ట్రీట్మెంట్ చేసుకుంటే మూడు నాలుగు రోజుల తర్వాత మూడు నాలుగు రోజుల తర్వాత సోషల్ మీడియాలో హల్చల్ చేసి ఈ మీడియా వ్యవస్థ కూడా చాలా నీచంగా దిగజారిపోయింది. మీడియా కూడా చాలా అంటే చాలా డబ్బులు అమ్ముడుపోయి నిజాలు నిజ నిజ నిజాలు నిజాలు తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు టీవీలు ఉన్నాయి కదా అని టీవీ ఛానల్లో అమ్ముడుపోయి టీవీ ఛానల్లో వేసి వాళ్ళ రకరకాలుగా ఇది జర్నలిజానికే చాలా చెడ్డ పేరు.
మన దేశంలో జర్నలిస్టులు కానీ ఒక టీవీ ఛానళ్ళకు జర్నలిస్టులు అంటే ఒక పేరు మంచి ఇది ఉండింది. కానీ ఈ ఆంధ్రప్రదేశ్లో మన ఆంధ్రప్రదేశ్లో జర్నలిజం కానీ ఈ టీవీ ఛానల్ కానీ అమ్ముడు పోయి ఇష్టం వచ్చినట్టు ఏదో ఒకటి షాకులతో ఏదో ఒక షాకు పెట్టి ఇష్టం వచ్చినట్టు ఒక్కసారికి వంద సార్లు దాన్ని మానరు, ఒకటికి పదిసార్లు బేస్తానే ఉంటారు. అదే ఒక మంచి పని ఏదైనా మంచిది ఉంటే కన్నా అది బెయ్యరు, ఎక్కడ బెయ్యరు. ఏదైనా ఎక్కడన్నా ఒక దౌర్జన్యం జరుగుతూ ఉంటే అది బెయ్యరు. ఎందుకు ఈ మీడియా వ్యవస్థ దేనికి పనిచేస్తుంది? ఎవరికి ఎందుకు మీ బతుకులు ఇది? ఇట్లాంటివి కూడా మీ బతుకు బతుకులే అంటారా? ఒక నిజము మీడియా వ్యవస్థ అనేది కొంత గతంలో మీడియా అంటే భయపడతా ఉన్నారు. ఎందుకంటే ఎక్కడైనా కూడా ఏది నిజము అబద్ధం అనేది తేల్చే పనిలో పోలీసు పైన కూడా ముందుండేది మీడియా వ్యవస్థ. అలాంటిది అధికార పక్షానికి అధికార పక్షానికి దాసోహం అయిపోయి బానిసలు అయిపోయి ఈ కుక్క బతుకులు ఎందుకు బతుకుతున్నారో ఏమో ఈ మీడియా వ్యవస్థ తెలియడం లే. కొన్ని ఛానళ్ళు ఉన్నాయి అదే పని కట్టుకొని వేస్తున్నారు. సిగ్గుతో తలదించుకోవాలా మీరు ఇలా వేస్తూ ఉంటే. ఎవరన్నా చూసినా కూడా తూ ఏంది ఈ ఛానళ్ళు ఇట్లా పని చేస్తానాయి ఒక వర్గానికి అమ్ముడుపోయి అని చెప్పి మగాను ఉమ్మేస్తారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా తెలుసుకోండి నిజాలు, ఎవరు నిజ ఎక్కడ ఏం జరిగింది అనేది ప్రతి ఒక్కరు తెలుసుకొని తెలుసుకుంటే కనుక బాగుంటుందని మా అందరి ఉద్దేశం. అది ఎవరైనా కూడా కానీ అది నిజమెంత అబద్ధం ఎంత అనేది ఖచ్చితంగా నిజాలు తెలుసుకోవాలి. అందరికీ ధన్యవాదాలు.